అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandra Babu నాయుడు గారు ఆదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మనకు అప్డేట్ అయితే ఇచ్చారో, మనకు రైతులందరికీ కూడా రైతు భరోసా పథకం ద్వారా మనకు డబ్బులు 20,000 రూపాయలు ఇస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతు భరోసా పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇప్పటికే రైతులందరూ కూడా మనకు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా వానలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక పెట్టుబడి కోసం అయితే రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నిర్ణయం అయితే మనకు ఉత్కంఠగా ఉందన్నమాట. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారు ఏంటని. అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా అచ్చెన్నాయుడు గారు కూడా బాధ్యతలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక రైతు భరోసా పథకాన్ని పెట్టుబడి సాయము ఎప్పుడు విడుదల చేస్తారని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో cm Chandra Babu నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు, మీ బంధువులకు, స్నేహితులందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతులందరికీ కూడా మనం అధికారంలోకి వస్తే రైతు భరోసా ద్వారా పెట్టుబడి సాయాన్ని గతంలో 13,000 ఇచ్చేవారు, ఇప్పుడు 20,000 రూపాయలు చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఎట్టకేలకు ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చింది. ఇక సీఎంగా బాధ్యతలు కూడా చేపట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని చూస్తూ ఉన్నారు. ఇక రైతు భరోసా పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని మరొకసారి స్పష్టం చేశారు. ఇక డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17 విడత నిధులను కూడా రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి 17 విడత 2,000 రూపాయలు కూడా జమ అవుతాయని మరొకసారి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.